Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి చెప్పాను కదా, తమ్నేల్ చూసే ఉంటారు, చర్మ చర్మ వ్యాధితో బాధపడుతున్న Car. మా Car వచ్చి చర్మ వ్యాధితో చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆడాడ మచ్చలు, చుక్కలు, డాట్లు చాలా ఉన్నాయి. ఇంకా దానికి ఏం చేయాలనేది మంచి డాక్టర్ కన్సల్ట్ అవుదాం అనుకున్నా. ఇంకా మన పక్కనే ఉన్నాడు కదా అజారుద్దీన్ అన్న, అతన్ని కన్సల్ట్ అయినా, నా నువ్వేం చేస్తావో చేసేయన్నా, మా కారుకు మాత్రం చర్మవ్యాధి ఉండకన్నా చేసేయని చెప్పినా. దానికి ఏం కావాలో అవన్నీ చేస్తాన్నాడు. ఏంది మీరు అనుకుంటున్నారా, ఏంది చర్మవ్యాధి అంటాడు డాక్టర్ అంటాడని? ఇప్పుడుండే పరిస్థితుల్లో మనుషులకు ఏం బాగలేకన్నా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు. వాటికి పోయినా వేలే ఖర్చు అవుతాయి. బండ్లకు కూడా అంతే సేమ్, ఒక్కొక్క ప్రాబ్లంకు ఒక్కొక్క మెకానిక్ ఉంటాడు కదా, వాళ్ళు కూడా డాక్టర్లే కదా లెక్క. వాళ్ళు మనుషులు డాక్టర్లు, వీళ్ళు బండ్లు డాక్టర్లు. కాబట్టి వీళ్ళకి కూడా అదే, వీళ్ళ దగ్గరికి వచ్చినా అదే వేలు ఖర్చు అవుతాయి. ఎవరి దగ్గర పోయినా వేలల్లోనే ఉంటుంది, వందల్లో ఖర్చు అయ్యేటివి ఏమి ఉండవు. కాబట్టి డాక్టర్లతో పోల్చినాయి అనమాట. ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్కరు ఉంటారు కాబట్టి నా బండికి కూడా డాక్టర్ దగ్గర చూపిద్దామని చూపిస్తాను. డాక్టర్ దగ్గర చూపిస్తే ఏం చేసే ప్రయోజనం ఏం లేదు, దానికి మళ్ళీ పెయింట్ చేసేయడమే అని చెప్పేందుకు సరేలేన్నా మీరు ఎట్లా చెప్తే అట్లా వినాలా, మాదేముంది అనుకొని మనసులో చేసేయండి అని చెప్పినాం అనమాట. దానికి అన్న మొత్తం అంతా స్ప్రే చేస్తున్నాడు. ఏంది Car గురించి మళ్ళా డబ్బా కొడుతున్నారని అనుకుంటున్నారేమో, ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఉంటుంది ఒక కల, సొంత ఇల్లు సొంత Car కొనడము. ఏందో మనం కొనుక్కున్నాము కాబట్టి దాని గురించి కొంచెం డబ్బా కొడతాము ఏమన్నా అనుకోండి. కారులో జరిగే ప్రతి ఒక్కటి నేను వీడియో రూపంలో పెట్టాలనుకుంటున్నా. దాని గురించి అయితే మీరు ఏమనుకున్నా నాకేం బాధ లేదు. కానీ ఎందుకంటే ఈ పొద్దు తిట్టే వాళ్ళే రేపు అబ్బా బాగుంది అంటారనమాట. ఎవరైనా అంతే. ఏంది Car గురించి అన్ని వీడియోలు పెడుతున్నారు అనుకుంటున్నారేమో, అది అంతా ఏం లేదు. మీకు అన్నీ జరిగేటివన్నీ చూపిద్దామని, ఒక బండి కొంటే దానికి మళ్ళీ ఎంత ఖర్చు వస్తుంది ఏమనేది మీకు తెలుసుకుంటారని ఉద్దేశంతో మొత్తం అంతా చూపిస్తాడా. సరే, వీడియోలు అన్నీ చూసిన తర్వాత ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే ఈ వీడియో స్ట్రైట్గానే పెడుతున్నా. ఎందుకు పెడుతున్నానంటే ఎట్లా మనం ఎంత పెద్ద వీడియో పెట్టినా కూడా చూసేది డ్యూరేషన్ వచ్చి రెండు నిమిషాలే వస్తుంది, మూడు నిమిషాలే చూస్తున్నారు. కాబట్టి అదే రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇదే విధంగా పెడదాంలే షార్ట్స్ లాగా, మన వాళ్ళకి ఇబ్బంది, మళ్ళీ మొబైల్ తిప్పి చూసుకుని మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇలాగే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.